ఏపీ రాజకీయాలలో రప్ప రప్ప మారుమోగుతోంది. ఎక్కడ చూసినా దూకుడుగానే రాజకీయం సాగుతోంది. ఇక ఉమ్మడి అనంతపురం జిల్లా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ జిల్లా అనగానే జేసీ బ్రదర్స్ గుర్తుకు వస్తారు. అలాగే పరిటాల ఫ్యామిలీ కూడా కనిపిస్తారు. మరోవైపు చూస్తే వైసీపీ రాజకీయాలలో కేతిరెడ్డి, తోపుదుర్తి వంటి వారు కూడా ఒక ఫైర్ బ్రాండ్గా ఉంటారు. గత 15 నెలలుగా చూస్తే అనంతపురం రాజకీయాలు వేడెక్కిపోతుంది. వైసీపీ వర్సెస్ టీడీపీ మధ్య డీడెక్కి కొడుతోంది. అనంతపురం జిల్లాలో జేసీల రాజకీయ క్షేత్రంగా తాడిపర్తి ఉంది. జేసీ బ్రదర్స్ అక్కడి నుంచి గెలుస్తూ వస్తున్నారు. ఇక వైసీపీ నుంచి 2019లో కేతిరెడ్డి పెద్దిరెడ్డి తాడిపర్తి నుంచి గెలిచారు. అలా జేసీలను పెద్దిరెడ్డి ఎదురు నిలుస్తూ వస్తున్నారు. దాంతో ఇప్పుడు కూటమి పాలనలో పెద్దిరెడ్డికి తాడిపర్తిలో ప్రవేశానికే ఇబ్బంది అవుతుంది. ఇలా జేసీ వర్సెస్ పెద్దిరెడ్డిల మధ్య రాజకీయ మంట ఒకవైపు మండుతోంది. ఇక అక్కడి నుంచి ముందుకు సాగితే రాప్తాడు అసెంబ్లీ నియోజకవర్గంలో హీటెక్కించే పాలిటిక్స్ సాగుతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే Paritala Sunitha versus మాజీ వైసీపీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిల మధ్య మంటల యుద్ధం ఒక స్థాయిలో సాగుతోంది. ఒకరి మీద ఒకరు విమర్శలు ఘాటుగానే చేసుకుంటున్నారు. రాప్తాడు అసెంబ్లీ నియోజకవర్గంలో అవినీతి పెద్ద ఎత్తున సాగుతుంది అని ప్రకాష్ రెడ్డి తాజాగా సంచలన ఆరోపణలు చేశారు. దానికి ధీటుగా పరిటాల సునీత స్పందించారు. వైసీపీ హయాంలోనే అవినీతి విచ్చలవిడిగా సాగింది అని ఆమె స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. అవినీతి చేసిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తొందరలోని జైలుకు వెళ్లడం ఖాయమని అన్నారు. తమ ప్రభుత్వంలో అంతా పద్ధతి ప్రకారం చట్టబద్ధంగానే సాగుతుంది అని అన్నారు. అందుకే జైలుకు వెళ్లడం ఆలస్యం కావచ్చేమో కానీ పక్కాగా తోపుదుర్తి జైలుకు వెళ్లాల్సిందే అని అల్టిమేటం జారీ చేశారు. దీనికి తోపుదుర్తి నుంచి కూడా ఒక గట్టి కౌంటర్ వచ్చింది. తను జైలుకు ఎప్పుడు భయపడేదే లేదని, 3-4 నెలలు కాదు ఏకంగా 20 ఏళ్ల పాటు జైలు జీవితం అయినా తనకు ఫికర్ అయ్యేదే లేదని అంటున్నారు. తను గతంలో దివంగత పరిటాల రవీంద్ర మీదనే పోరాటం చేసిన వాడినని, దేనికి జడిసేదే లేదు అని ఆయన అంటున్నారు. తన నియోజకవర్గంలో అవినీతి మీద పోరాటం చేస్తాను అని స్పష్టం చేశారు. ఇలా సవాళ్లు ప్రతి సవాళ్లతో రాప్తాడు రగులుతోంది. 20 ఏళ్ల జైలు జీవితం అంటే హత్యలు చేసి వెళ్లాలని చూస్తున్నారా అని పరిటాల సునీత నిలదీస్తున్నారు. ఇలాంటి ఆలోచనలు మానుకోవాలని, జాగ్రత్తగా ఉండాలని సునీత ప్రకాష్ రెడ్డిని హెచ్చరిస్తున్నారు. తాము కూడా ప్రకాష్ రెడ్డి మాదిరిగానే ఉంటే ఆయన జనంలో ఫ్రీగా తిరగగలిగే వారినేనా అని ఆమె ప్రశ్నిస్తున్నారు. జైలుకు వెళ్లేందుకు రెడీగా ఉండు అని ఆమె గుర్తు చేస్తున్నారు. మొత్తం మీద చూస్తే రాప్తాడులో అయితే రాజకీయంగా రెండు శిబిరాలు వేసవి వేడిగా తెలపిస్తున్నాయి. మరి రానున్న రోజులలో ఇది మరింతగా పెరిగి ఏ దిశగా మారుతుందో చూడాలి. జైలుకు వెళ్ళాలి అని వైసీపీ నేతలు అంటూ మానసికంగా సిద్ధమవుతున్నారా అన్న చర్చ కూడా ముందుకు వస్తుంది. మరి చూడాలి ఏమవుతుందా అని.